Hi hello friends, good evening, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే ములక్కాయ పులుసు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే అన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నా, ఓకేనా? ములక్కాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా, నువ్వులు, హోల్ గరం మసాలా, కొత్తిమీర, చింతపండు రసం అన్నమాట. ఇవైతే రెడీ పెట్టేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసి నెక్స్ట్ ములక్కాయలు అయితే కొంచెం వేయించుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి, ఓకేనా? ఎందుకంటే సాల్ట్ అనేది ములక్కాయలకి మంచిగా పట్టుకుంటుంది అన్నమాట. అందుకోసమే కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలి, ఓకేనా? మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి, ఓకేనా?
చెల్లమ్మ బస్ ఆడ
మంచిగా అయితే వేగుతున్నాయి ఆయిల్లో, ఓకేనా?
గ్రీన్
ఇప్పుడైతే వేగిపోయినాయి. ఇవేమో ఒక గిన్నెలో అయితే తీసేసుకోవాలి. అదే కడాయిలో అదే ఆయిల్లో నెక్స్ట్ ఉల్లిపాయ, టమాటీ అయితే వేయించుకోవాలన్నమాట మంచిగా, ఓకేనా? టమాటా కూడా వేసుకోవాలి. రెండైతే మంచిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ నువ్వులైతే ఇందులోనే వేసుకొని వేయించుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే వేసుకోండి, బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసిన అనమాట, super undi, ఓకేనా? ఇలా వేగినాక అయితే నువ్వులు అయితే వేసుకోవాలి. నువ్వులు కూడా ఒక 5 మినిట్స్ అలా అయితే వేయించుకోవాలి టమాటా ఉల్లిపాయతో, ఓకేనా? నువ్వులు వేస్తే వేయొచ్చు, లేకుంటే లేదన్నమాట, అది ఆప్షనల్ అది, ఓకేనా? ఇప్పుడైతే మంచిగా అయితే వేగిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్?
ఇటు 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 అయ్యో అయ్యో
ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట, వేగిపోయింది. ఇది కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయినాక మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్?
వచ్చేస్తుంది అది.
మిక్సీ పట్టేటప్పుడు కూడా హోల్ గరం మసాలా ఉంది కదా, చెక్క, లవంగ, యాలకులు ఇవైతే వీటితోటే యాడ్ చేసుకొని మిక్సీలోనే పట్టేసుకోవాలి రెండు, ఓకేనా? మంచిగా మెత్తగా అయితే పట్టేసుకోవాలి పేస్ట్ అనేది, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి, ఓకేనా?
ఫస్ట్ టైం చేసిన ఎలా వస్తుందో అనుకున్నా, కానీ సూపర్ కుదిరిందనమాట. నెక్స్ట్ డే కూడా మేము తిన్నాము అన్నంలోకి, చపాతీలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆ గ్రేవీ అనేది మాత్రం సూపర్ కుదిరింది అనమాట. కొంచెం తింటుంటే పుల్ల పుల్లగా తింటుంటే అనిపించింది, చేపల కర్రీ లాగా అనిపించింది అనమాట. ఓకేనా? నెక్స్ట్ టైం ఒక్కసారన్నా చేపల కూర ఇలా వండాలి అని నేను అనుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నా లైఫ్లో నేను ఎప్పుడు చేపల కూర చేయలేదు, కానీ ఒక్కసారి చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక్కడైతే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసి వేయించుకుంటున్నా. కొంచెం వేగినాక అయితే పేస్ట్ అనేది వేసుకోవాలి ఇందులోకి. ఓకేనా? మిక్సీ పట్టిన పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అనేది అయితే వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పేస్ట్ అయితే వేసేసుకున్నా. మంచిగా అయితే ఈ పేస్ట్ అనేది ఉడకాలన్నమాట ఆయిల్లో. ఓకేనా? మంచిగా అది కుక్ అయితేనే ఆ టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అయితే స్పైసెస్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఇది కొంచెం ఉడికినాక ఆయిల్ అనేది పైకి వచ్చినాక అయితే ఫస్ట్ పసుపు, కారం, సరిపడా ఉప్పు, ధనియాల పొడి, ఈ 4 ఐటమ్స్ అయితే వేసుకోవాలన్నమాట. మనకు తగినంత వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మసాలా మాడినట్టు అనిపిస్తే ఒక్క 2-3 చుక్కలు వాటర్ వేసుకొని కూడా కలిపేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే వాటర్ ఏం వేయలేదు, నాకు కరెక్ట్ సెట్ అయిపోయింది అనమాట. ఏం మాడలేదు నాకైతే మసాలా అనేది. ఒకవేళ మాడినట్టు అనిపిస్తే అదే కొంచెం అడుగు అంటకుండా ఉండడానికి కొంచెం వాటర్ అనేది అయితే వేసుకోవచ్చు. నాకైతే ఏం అడుగంటలేదు. నేను చిన్న మంట మీద కుక్ చేస్తున్నా, ఎవరైనా చిన్న మంట మీదనే కుక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మంచిగా కలిపి అయితే రెడీ పెట్టేసుకుని నెక్స్ట్ అయితే ములక్కాయలు అనేది వేసుకోవాలన్నమాట. వేయించిన ములక్కాయలు ఇందులో అయితే వేసేసుకోవాలి. ఓకేనా? మంచిగా అయితే ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడైతే ఈ మసాలా అంతా ములక్కాయలకి పట్టడానికి ఇప్పుడైతే వేసుకోవాలి. ములక్కాయలు వేసుకొని మంచిగా అయితే కలిపి పెట్టేసేయాలన్నమాట. మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా. ఓకేనా? నెక్స్ట్ చింత పులుసు అయితే వేయాలన్నమాట. చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇలా పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి మంచిగా. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్స్ట్ అయితే చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. ఓకేనా? చింతపండు పులుసు వేసినాక కూడా కొంచెం వాటర్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేనైతే చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. ఓకేనా? బాగుంది కూర అయితే, బాగా కుదిరిందనమాట. నెక్స్ట్ టైం కూడా ఇంకోసారి చేసుకోవాలి, కానీ చపాతీలోకి చేస్తా ఈసారి. ఓకేనా? ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసేసిన అన్నమాట. నెక్స్ట్ కొన్ని వాటర్ అయితే వేస్తా. ఓకేనా? కొన్ని వాటర్ వేసుకొని మంచిగా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఉడికినాక గ్రేవీ అనేది చిక్కగా వచ్చినాక అప్పుడు లాస్ట్లో కొత్తిమీర అనేది చల్లేసుకుంటే అయిపోతుంది. ఓకేనా? కర్రీ రెడీ అయినట్టే. ములక్కాయ పులుసు ఫస్ట్ టైం చేసిన, super ఉందన్నమాట. బాగా నచ్చింది. మా లక్ష్మణ్ కూడా బాగా తిన్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ డే కూడా తిన్నాం మేము, అంత మంచిగా ఉంది కూర. ఓకేనా? ఇలా అయితే ఉడికించుకోవాలి మంచిగా. ఏదైనా అన్నీ నేర్చుకొని చేయడం అవుతుంది అనమాట. కొన్ని కొన్ని ట్రై చేస్తున్నా ఇప్పుడిప్పుడు. ఓకేనా? కుకింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట నాకు, కొత్తగా నేర్చుకోవాలి అనేసి. ఓకేనా? అందుకోసమే కుకింగ్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి నా ఛానల్లో. ఓకేనా ఫ్రెండ్స్? ములక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఒక నిమిషం అయితే అలా కొత్తిమీర వేసినాక ఒక నిమిషం 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
అంటే జరుగు, అంటే జరుగు.
మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ములక్కాయ పులుసు ఫస్ట్ టైం చేసిన, మస్తు కుదిరింది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ కర్రీ నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. బాయ్ బాయ్. ఓకేనా? super undi. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తుంటే మీకు అర్థమైపోతుందేమో కర్రీ ఎలా ఉంది అనేది, చూస్తే కూడా అర్థమైపోతుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. Gravy కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఓకేనా?
నేను
Bye bye friends, thanks for watching. Bye bye, good night.